Paduta teeyaga చల్లగా.
నా పేరు దింట్యాల స్వాతి. మా తల్లిగారి పేరు అరుణ, మా తండ్రి గారి పేరు సర్వేశ్వరరావు.
స్వాతి ఎంపిక చేసుకున్న పాట veturi గారి రచన, K M Radhakrishnan సంగీతం, సునీత పాడింది, Godavari సినిమా నుంచి. ఈ పల్లవి నువ్వు అంటాం బాగోదమ్మా, ఈ పల్లవి నువ్వు అంటే వాళ్ళు ఒప్పుకోరు. ఎనివే నువ్వు ఎంపిక చేసుకున్నావు కాబట్టి పాడేసేయ్. చప్పట్లు కొట్టేయండి.
అందంగా లేనా? అస్సలేం బాలేనా? అంత లెవెలేంటోయ్ నీకు? Andanga lena, అస్సలేం బాలేనా, నీడు జోడు కాననా. అందంగా లేనా, అస్సలే బాలేనా, నీడు జోడు కాననా. అలుసైపోయానా అసలేమీ కాన, వేషాలు చాలే పొమ్మనా. అందంగా లేనా, అసలే బాలేనా, నీడు జోడు కాననా. కనులు కలపవాయే, మనసు తెలుపవాయే, పెదవి కదపవాయే, మాట వరసకి కలికి చిలకనాయే, కొలత నిదురలాయే, మరువలేక నిన్నే మదన పడి తిని, ఉత్తొత్తిగా చూసి ఉడికించనేలా నువ్వొచ్చి అడగాలి అన్నట్టునే బెట్టు చేశాను ఇన్నాళ్ళుగా. అందంగా లేనా, అస్సలే బాలేనా, నీడు జోడు కాననా. అందంగా లేనా, అస్సలే బాలేనా, నీడు జోడు కాననా. అలుసైపోయానా అసలేమీ కాన, వేషాలు చాలే పొమ్మనా. అందంగా లేనా, అస్సలే బాలేనా, నీడు జోడు కాననా.
బాగుందమ్మా. అది అక్కడక్కడ కొంచెం లోటుపాట్లు ఉన్నాయి, పర్వాలేదు. అది కోర్స్ స్టేజ్ మీద పర్ఫామ్ చేసేటప్పుడు కొన్ని అలాంటి హిండ్రన్స్లు ఉంటాయి. ఏదో ఫస్ట్లో డైలాగ్ మీద ఏదో స్లైట్గా రిథమ్ వచ్చినట్టుంది, ఆ తర్వాత టక్కున శృతి అందుకునేలోగా కొంచెం తడబడింది. అందుకని సెలెక్ట్ చేసినప్పుడు no doubt it's a good song, but select చేసుకునేటప్పుడు అలాంటి కొన్ని చూసుకోవాలి.
అందంగా లేనా అసలేం బాలేనా నీ నీ ఈడు జో నీ, ఆ సంగతి క్లీన్గా ఉండాలి. ఒరిజినల్ ఇలాగ ఉంది. కనులు కలుపవాయి మనసు తెలుపవాయి పెదవి కదపవాయే, అలాగే ఉందా?
పెదవి కదపవాయే.
అది ఆ వాయే విడిగా రాకుండా ఉంటే బాగుంటుంది నాకు. పెదవి కదపవాయే వాయే వా అలా సాఫ్ట్ చేసి ఏ అంటే సునీత ఎలా పాడింది నాకు తెలియదు, విన్నాను కానీ నేను గమనించలేదు అంతగా.
కనులు కలపవాయే, మనసు తెలుపవాయే, పెదవి కదపవాయే, మాట వరసకే.
చాలా బాగా పాడింది సునీత కూడా, చాలా బాగా పాడారు ఈ పాట. ఆవిడ సంగీతం నేర్చుకుంటున్నారు కదా మీరు? That's that's wonderful wonderful.
నేర్చుకుంటున్నాను.
ట్యూన్కి రాశాడు, ఏ ఎవరు రాయగలరు ఇటు సుందరరామమూర్తి గారు తప్పించి పాట. అది అసలు Andanga lena అని మొదలు పెట్టడమే క్యారెక్టర్ని ఎంత బాగా చెప్పాడు. తారి రీతి తారా, ఇది మ్యూజిక్ డైరెక్టర్ చెప్పేది. అందంగా లేనా అని రాయడం ఎంత కరెక్ట్గా పడింది అందులో. నువ్వు ఆ మాట అనకూడదమ్మా, బాగుండదు, దిష్టి తగులుతుంది నీకు, ఇంటికి వెళ్ళి అమ్మా నాన్న అడిగి దిష్టి తీయించుకో, అంతే, అవన్నీ కరెక్ట్ చేసుకో.
Paduta teeyaga చల్లగా.